హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబుకి షాక్ ఇచ్చిన ఉన్నతాధికారి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు మారినారు, చంద్రబాబును చూస్తున్నారు. ఆయన చేసే పనులు, చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకు నచ్చుతున్నాయి. కొత్త ప్రభుత్వంలో సీఎం కూడా కొత్తగానే కనిపిస్తున్నారు. తాజాగా ఆయన ఓ ఉన్నతాధికారిని సస్పెండ్ చేయడం ప్రజలకు నచ్చుతుంది. అందుకే ప్రత్యక్ష కారణం ఉంది. మ్యాటర్ ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు కుప్పంలో ఓ రైతు నుంచి ఇంటి స్థలం కొన్నారు. అయితే స్థలాన్ని అమ్మే ముందు సర్వే జరిపించమని రెవెన్యూ డిప్యూటీ సర్వేయర్ను కోరారు ఆ రైతు. కానీ ఆ సర్వేయర్ లంచాల తిమింగలంలా ఇంటికి సర్వే చేయాలంటే నాకేంటి అంటూ ₹1,00,000 సమర్పించుకో అన్నాడు. ఆ రైతుకి మతిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఇవ్వకపోతే పని అయ్యేలా లేదు. పోనీ చంద్రబాబుకి ఈ విషయం చెబుదామంటే ఆయన ఎన్నికల హడావిడిలో ఉన్నారు. దాంతో ఆ రైతు బాగా ఆలోచించి అతి కష్టం మీద లంచం ఇచ్చుకున్నాడు. కట్ చేస్తే మొన్న చంద్రబాబు కుప్పం వెళ్లారు. ఆ సమయంలో ఆ రైతును కలిశారు. అతను దిగులుగా ఉండటం గమనించారు. ఏమైంది అడిగితే ఆ రైతు ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. అంతే, చంద్రబాబు చంద్రబాబులా మారారు. తనకే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక సమస్యలను సామాన్యులను పరిస్థితి ఏంటి అనుకున్నారు. వెంటనే ఆ రైతుకి సలహా ఇచ్చారు. ఆ ప్రకారం ఆ రైతు కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే కలెక్టర్ ఎంక్వైరీ జరిపించారు. అసలు విషయం బయటపడింది. రెవెన్యూ డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ లంచం తీసుకున్నది నిజమే అని ఎంక్వైరీలో తేలింది. అంతే, ఆ అధికారిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇది పరిస్థితి. లంచాల బెడద ఏకంగా చంద్రబాబు దాకా వెళ్ళింది. గత ప్రభుత్వం హయాంలో కొందరు అధికారులు ప్రజలను లంచాల పేరుతో ఎలా పీక్కు తిన్నారో చెప్పడానికి ఇదో చిన్న ఉదాహరణ మాత్రమే. అందుకే ప్రజలంతా ఏమైనా వైసీపీని ఓడగొట్టారు. ఉత్తినే వస్తాయా ఇలాంటి విజయాలు? ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.